Paalak phool makhani curry తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. పాలక్ పూల్ మఖనీ కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పూల్ మఖనీ 1 కప్పు, పాలకూర పేస్ట్ 1 కప్పు, వెన్న 2 టేబుల్ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయలు 2, జీడిపప్పు పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, జీడిపప్పు 10 గ్రాములు, కొత్తిమీర కొద్దిగా, గరం మసాలా 1 టీ స్పూన్. స్టార్ట్ చేద్దామా?
చేద్దామండి.
స్టవ్ వెలిగించేనా? సో దీనికి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకోవాల్సింది ఏం లేదా?
కొంచెం ఫుల్ మకాన్ని నెయ్యిలో వేయించుకోవాలండి బటర్లో.
ఓకే
పాలకూర ఏమో లైట్గా ఉడకబెట్టి పేస్ట్ చేసి పెట్టుకోవాలి.
okay
కొంచెం జీడిపప్పు నానబెట్టి పేస్ట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం బటర్ వేసుకుందాం.
okay okay. సో ఓన్లీ బటర్తో చేసుకోవాలా?
అవునండి, బటర్తోనే పాలక్ బటర్తోనే బాగుంటుంది.
పాలక్ బటర్ కాంబినేషన్.
ఫుల్ మకాన్ని కూడా బటర్ వేస్తే టేస్ట్ వస్తుంది.
అవును, పూల్ మఖనీకి నెయ్యి కానీ బటర్ కానీ వాడితే బాగుంటుంది.
అవును, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము.
ఓకే ఓకే
ఇప్పుడు ఇంకా కొంచెం బటర్ వేసుకుందాము. ఇంకా కర్రీ స్టార్ట్ చేద్దాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకుందాం.
ఓకే
కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి ఆనియన్స్.
ఓకే ఓకే
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేద్దామండి.
మరి మాడిని అనుకో చేదు వస్తుంది.
ఓకే.
కర్రీకి సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసుకుందామండి.
పసుపు, ఉప్పు.
మళ్ళీ గరం మసాలా వేస్తాము.
ఓకే, సరిపోతుందా కారం అంత కొంచెం?
చాలండి, మళ్ళీ గరం మసాలా కూడా వేస్తాం కదా.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు కారం తక్కువ ఉప్పు తక్కువ అలా తినే అలా చేయకూడదు అనమాట. అన్నీ సరిగ్గా సరిపడా వేయాలి. ఓకే
సరే, కొంచెం గరం మసాలా వేద్దామండి. ఇప్పుడు కొంచెం జీడిపప్పు పేస్ట్ వేద్దామండి.
ఓకే. సో ఇది మనకి గ్రేవీలో వాటికంతా.
రోటీస్లోకి నాన్స్లోకి చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇప్పుడు పాలక్ పేస్ట్ వేసేద్దాం.
ఇది చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది భవానీ గారు?
అచ్చం పాలక్ పన్నీర్లో పన్నీర్ బదులు పూల్ మఖని వేసినట్టుంది.
నాకు అచ్చం పాలక్ పన్నీర్లా
సో అయితే వెరైటీగా ఏమనిపించట్లేదా
వెరైటీగా ఏమనిపించట్లేదు. పన్నీర్ బదులు
పూల్ మఖని వేశారు
పూల్ మఖని?
పూల్ మఖని మిక్స్ చేసినట్టుంది.
అంతే.
సేమ్ ప్రొసీజర్ అంతా
టేస్ట్ తేడా ఉంటుందండి, దానిలో జీడిపప్పు పేస్ట్ వేయం కదా పాలక్ పన్నీర్.
వేస్తామండి.
వేస్తాం, మేము వేస్తామండి.
సిమ్లో పెడదామండి, ఒక్క 5 మినిట్స్ ఉంచుదాము.
ఓకే, అయిపోయినట్టేనా ఇంకా?
అంతే అండి.
Very good. Annapurna గారు సరిపోతుందా?
సరిపోతుందండి. ఇంక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
తీసేద్దామా? కొంచెం ఆ బౌల్ ఇస్తారండి. ఓకే,
కొంచెం కొత్తిమీర చల్లుదామండి పైన.
కొంచెం జీడిపప్పులు.
జీడిపప్పు పచ్చియే వేస్తున్నారు.
బాగుంటుందండి, ఆ టేస్ట్ వేరు కదా, పచ్చియే టేస్ట్. కొంచెం బటర్ వేద్దామండి. Paalak phool makhani curry ready అండి. నాన్స్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా paalak phool makhani curry ready.